Welcome to Simhapuri real estate. మనం ఇంతకుముందు 23 ఫ్లోర్ అపార్ట్మెంట్ గురించి మాట్లాడుకున్నాము. ఇప్పుడైతే మనం ఏకంగా 30 ఫ్లోర్ అపార్ట్మెంట్ గురించి కూడా తెలుసుకుందాము. ఇది వచ్చేసి డిఎస్ఆర్ బిల్డర్స్ అనేటటువంటి మన నెల్లూరు వాళ్ళే ఇది కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్టార్టింగ్ వచ్చేసి మనకి హైవేకి ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకున్నట్లయితే ఈ అపోలో సెంటర్ దగ్గర నుంచి రైట్ సైడ్ మనం హైవేకి వెళ్తాం కదా, హైవే దగ్గర రైట్ సైడ్ A1 restaurant ఉంది. లెఫ్ట్ సైడ్ మనకి యొక్క DSR 30 floor apartment construction జరుగుతూ ఉంది. మనకి స్టార్టింగ్ వచ్చేసి 5 స్టార్ హోటల్ ఇచ్చున్నారు. మనకి లెఫ్ట్ సైడ్లో కొంచెం లోపలికి ఈ యొక్క రెసిడెన్షియల్ టవర్ ఇచ్చున్నారనమాట. ఇది 30 ఫ్లోర్ల కన్స్ట్రక్షన్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కింద చూసుకున్నట్లయితే టోటల్ ల్యాండ్ డెస్టినేషన్ వచ్చేసి 4 ఎకరాల 17 సెంట్లు. ఇక్కడ టవర్కి ఇచ్చినటువంటి అపార్ట్మెంట్ ఏరియాకి ఇచ్చినటువంటిది 2 ఎకరాల 10 సెంట్లు అనమాట. మొత్తం ఈచ్ ఫ్లోర్కి వచ్చేసి 3 ఫ్లాట్స్ అయితే ఇచ్చున్నారు. టోటల్ ఫ్లోర్స్ వచ్చేసి మనకి 30 ఫ్లోర్లు. స్టార్టింగ్ వచ్చేసి 3100 SFT నుంచి మనకి ఇక్కడ ఫ్లాట్స్ అనేటివి అందుబాటులో ఉన్నాయి. 3100 అండ్ 4000 SFTతో ఫ్లాట్స్ అనేటివి అందుబాటులో ఉన్నాయి. మనకి ఇక్కడ స్ట్రక్చర్ ఇలా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ స్ట్రక్చర్ ఎలివేషన్ అనమాట. టవర్ యొక్క ఎలివేషన్ ఈ విధంగా ఉండిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనకి పర్ SFT వచ్చేసి 6000 నుంచి 7000 మధ్యలో ఉండొచ్చని నా అంచనా. నేనైతే ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే కనుక్కోలేదు. సో మీరైతే ఇందులో ఫ్లాట్ బుక్ చేసుకోవాలి అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా సైట్కి వెళ్ళేసి విజిట్ చేయండి. Thank you.